హాయ్ అండి, welcome back to Yamini channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా మా వారైతే రొయ్యలు తీసుకొచ్చారు. చాలా టేస్టీగా ఉండిద్ది కదా ఈ కర్రీ. ఇంకా ఎంతమందికి ఇష్టం రొయ్యలు కర్రీ అని కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా అందులో పొట్టు ఉండిద్ది కదా బ్లాక్ కలర్ది, మధ్యలో ఉన్న భాగాన్ని మనమైతే క్లీన్ చేసుకోవాలండి. ఆల్రెడీ క్లీన్ చేసి తీసుకొచ్చారు మా వారు. బట్ ఏంటంటే మనం కూడా చేసుకుంటే శుభ్రంగా ఉండిద్ది కదా అని ఇంకా నేను కూడా ఇంకొకసారి మళ్ళీ క్లీన్ చేశాను అనమాట. ఆ లోపల మధ్యలో ఉన్న భాగాన్ని మనం తీసేయాలి, బ్లాక్ కలర్లో ఉన్నది, లేదంటే టేస్టీగా ఉండదు. ఇంకా అందులో మనం ఉప్పు అలానే పసుపు అన్నీ వేసుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇంకా అలానే మనకి గ్రేవీకి కావాల్సినవి ఆనియన్స్ తీసుకోవాలి. నేనైతే గ్రేవీ ఎక్కువగా ఉండాలని ఒక ఫైవ్ సిక్స్ ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. అవైతే బాగా కట్ చేసుకొని మిక్సీ అయితే వేసుకోవాలి. తర్వాత మనం రొయ్యలు కడిగి ఉంచుకున్నాం కదా, అందులో ఇంకొకసారి పసుపు అలానే వేయించి వేడి చేసుకోవాలన్నమాట. దాంట్లో వాటర్ అంతా పోయేటట్టుగా. పక్కన ఆనియన్స్ వేయించుకోవడానికి ముందుగా ఆయిల్, ఇంకా బిర్యానీ ఆకు, జీలకర్ర, లవంగాలు అవన్నీ వేసి మసాలా దినుసులు వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఇంకా అలానే పచ్చిమిర్చి వేసుకోవాలి. అది బాగా అలానే ఇందులో టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలండి. టమాటాలు ఒక ఫోర్ ఫైవ్ తీసుకోవాలి. గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే మన ఆనియన్స్ టమాటాలు కొంచెం గ్రేవీగా ఎక్కువ కావాలంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. నేనైతే ఇవి కొంచెం బాగా మగ్గిన తర్వాత రొయ్యలు వేడి చేసుకొని ఉంచుకున్నాను కదా, ఆల్రెడీ ఉడకబెట్టినవి నేనంతే అందులో వేసేసాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్దండి ఈ కర్రీ. చూడండి ఎంత బాగున్నాయి కదా. మీకు ఎంతమందికి ఇష్టం రొయ్యల కర్రీ కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా నేను అలాగే కారం వేసుకున్నానండి. ఆల్రెడీ పట్టించి ఉంది ఇంట్లో, అది వేసుకున్నాను. మామూలుగా పొడి కారం కావాలనుకుంటే కర్రీని బట్టి చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక టూ స్పూన్స్ దాకా వేసుకున్నాను కారం. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది కదా అన్ని కర్రీస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటే. ఎక్కువగా నాన్ వెజ్లో ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉండిద్దండి. ముక్క బాగా పట్టింది. ఇంకా అలానే ధనియాల పొడి, తర్వాత వేయించుకున్న జీలకర్ర పొడి అది వేసుకున్నానండి. వేయించుకోవాలన్నమాట కొంచెం జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత గరం మసాలా పౌడరు పొడి, ఇంకా మెంతుల పొడి వేసుకున్నాను. హోల్ గరం మసాలా కూడా వీడియో పెడతానండి, చూడండి. ఇంకా లాస్ట్లో చింతపండు రసం ఒక నిమ్మ నిమ్మపండు సైజ్ అంత చింతపండు తీసుకొని వేసుకోవాలన్నమాట.
లాస్ట్గా ఫైనల్గా అన్ని మసాలాలు అన్నీ యాడ్ చేసుకొని కొంచెం చింతపండు రసం వేసుకొని లాస్ట్గా సాల్ట్ వేసుకోవాలండి. ఆల్రెడీ కలిపాము కదా రొయ్యల్లో, చూసి వేసుకోవాలి సాల్ట్. ఇంకా మూత పెట్టేసుకోవాలి. ఫైనల్ ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది కర్రీ. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye.